హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో అద్భుతమైన ప్లాటు సేల్కి వచ్చిందండి. కంప్లీట్గా మూడు వందల గజాలు ప్లాట్ వచ్చేసరికి ఇదండి. కంప్లీట్గా ప్లాట్ సైజ్ వచ్చేసరికి నలభై ఐదు ఇంటూ అరవై అండి. మూడు వందల గజాలు వస్తుంది. సౌత్ వెస్ట్ కార్నర్ అండి. కంప్లీట్గాను రెడీగా ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవటానికి కానీ, అలాగే గ్రూప్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కానీ, అలాగే ఇన్వెస్ట్మెంట్ పరంగా ఈ ప్లాట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. ప్లాట్ వచ్చేసరికి ఇదండి కంప్లీట్గాను. వెస్ట్లో వచ్చేసరికి కంప్లీట్గా forty feet black top road అండి. అలాగే సౌత్లో వచ్చేసరికి కంప్లీట్గా థర్టీ ఫీట్ లేఅవుట్ రోడ్ అండి. ఇది వచ్చేసరికి సౌత్లో thirty feet layout road. Plot వచ్చేసరికి ఇదండి. చాలా మంచి ప్లాట్ అండి. ఎవరైనా మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకున్న అద్భుతమైన ప్లాట్ అండి. ఈ ఎదురుగా కనిపిస్తుంది కదండి, కంప్లీట్గా శ్రీకృష్ణ హరి లేఅవుట్ అండి. రెండు వేల ఇరవై రెండు ఎల్పి నెంబర్ అండి. చాలా అద్భుతమైన లేఅవుట్ అండి. ఎదురుగా మన ప్లాట్ అయితే అవైలబుల్ ఉందండి సేల్కి. ఫ్రెండ్స్, ఎదురుగా కనిపిస్తుంది కదండి, ఇది వచ్చేసరికి వుడా కాలనీ ఫేజ్ త్రీ అనమాట. కంప్లీట్గా వుడా కాలనీ లేఅవుట్ అండి. ప్లాట్ వచ్చేసరికి వుడా కాలనీకి ఆనుకొని ఉంటుంది. బిట్ వన్లో ఉంటుందండి ఈ ప్లాటు. చాలా మంచి ప్లాట్ అండి. ప్రైస్ కూడా రీజనబుల్గా చెప్తున్నారు. ఓనర్స్ వచ్చేసరికి వైజాగ్లో ఉంటారనమాట. ప్లాట్ వచ్చేసరికి ఇదండి కంప్లీట్గాను. మీకు ఈ ప్లాట్ వచ్చేసరికి కంప్లీట్గా క్లీన్ చేసి కూడా ఇస్తానంటున్నారండి ఓనర్స్. వే వచ్చేసరికి ఇటువైపు నుండి కూడా వెళ్ళొచ్చు అనమాట. మీకు ఆర్అండ్బి జంక్షన్ నుంచి వే రావటానికి ఇదండి కంప్లీట్గా. ఈ వే నుంచి కూడా రావచ్చు, అలాగే వుడా కాలనీ నుంచి కూడా రావటానికి రెండు వేలు అయితే ఉండడం జరిగాయండి కంప్లీట్గాను. ఇదండి వెస్ట్ వెస్ట్ నుంచి వచ్చేసరికి అయితే ఇదండి కంప్లీట్గాను. ఫ్రెండ్స్, ఈ ప్లాట్ నుండి ఆర్అండ్బి జంక్షన్ కానీ, రైతు బజార్ కానీ, అలాగే బస్ స్టాండ్ కానీ, రైల్వే స్టేషన్ కానీ, అన్ని మార్కెట్ ఏరియాస్ కూడా ఈ ప్లాట్ నుంచి చాలా దగ్గరండి. అలాగే స్కూల్స్ వచ్చేసరికి Gurajada public school, Chanakya public school కూడా చాలా చాలా దగ్గరండి. ఫ్రెండ్స్, ఈ ప్లాట్ వచ్చేసరికి కంప్లీట్గా సౌత్ వెస్ట్ కార్నరు, మూడు వందల గజాలండి. ప్లాట్ సైజ్ వచ్చేసరికి నలభై ఐదు ఇంటూ అరవై, గజం రేటు వచ్చేసరికి ఇరవై రెండు వేలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉందండి. చాలా మంచి ప్లాట్స్ అండి. కంప్లీట్గా మూడు వందల గజాల ప్లాట్స్ అన్నమాట. కంప్లీట్గా ఇక్కడి నుంచి మీకు వీడియో అయితే నేను ఆర్అండ్బి జంక్షన్ నుండి తీయటం జరిగిందండి. కంప్లీట్గాను ఆర్అండ్బి జంక్షన్ నుంచి ఈ ప్లాట్ వరకు వీడియో తీయడం జరిగింది. ఈ వీడియో అయితే మీకు స్క్రీన్లో మీకు చూపిస్తాను, తప్పకుండా చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నాకు కాల్ చేయండి. ఫ్రెండ్స్, ఈ ప్లాట్కు వే వచ్చేసరికి కంప్లీట్గా ఆర్అండ్బి జంక్షన్, రైతు బజారు, అలాగే చాణక్య పబ్లిక్ స్కూల్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కనిపిస్తుంది కదండి, Gurajada public school. Gurajada public school నుంచి స్ట్రైట్గా ఒక టూ హండ్రెడ్ మీటర్స్ వెళ్తే బబ్బాద్పేట దగ్గరలో ఆ వుడా కాలనీ ఫేజ్ త్రీ దగ్గరలో మీకు ఆంజనేయ స్వామి టెంపుల్ వస్తుందండి. ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర రైట్ తీసుకుంటే మీకు కంప్లీట్గా వుడా కాలనీ ఫేజ్ త్రీ వస్తుందన్నమాట. ఈ వీడియోలో మీరు చూడొచ్చు కంప్లీట్గాని. ఇదండి స్ట్రైట్ రూటు.
ఈ స్ట్రైట్ రూట్లో మీకు ఎదురుగా కనిపిస్తుంది కదండి ఆంజనేయ స్వామి టెంపుల్. ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర ఈ లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి ఎస్బీఐ బ్యాంక్ వస్తుందండి. రైట్ సైడ్ వచ్చేసరికి ఆంజనేయ స్వామి టెంపుల్. ఇలాగే ఇక్కడ నుంచి స్ట్రైట్గా మీరు వన్ మినిట్ అండి మన ప్లాట్కి వచ్చేసరికి వే అన్నమాట. ఈ మధ్యలో మదర్ తెరిసా స్టాచ్యూ కూడా వస్తుంది. ఫ్రెండ్స్, ఇదంతా వుడా కాలనీ ఫేజ్ త్రీ లేఅవుట్ వస్తుందండి కంప్లీట్ గాను. ఎదురుగా కనిపిస్తుంది కదండి, లెఫ్ట్ సైడ్ వెళ్తే ఇది కూడా రోడ్ అండి. కంప్లీట్గా సౌత్ రోడ్లోకి వెళ్తాము ఈ లెఫ్ట్ సైడ్ వెళ్తే ఇదండి. ఈ స్ట్రైట్గా వెళ్ళిపోతే సాయిబాబా టెంపుల్. సాయిబాబా టెంపుల్ నుంచి మీకు కంప్లీట్గా ఎదురుగా కనిపిస్తుంది కదండి, అదండి సాయిబాబా టెంపుల్. ఈ వెహికల్స్ గట్రా ఏవైతే ఉన్నాయో ఈ లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదండి, ఇదండి సాయిబాబా టెంపుల్. సాయిబాబా టెంపుల్ నుంచి కంప్లీట్గా మనం ఫ్రంట్కి వెళ్ళి లెఫ్ట్ సైడ్ తిరిగితే కంప్లీట్గా మన Plot ఏరియా వస్తుందన్నమాట. ఇగండి కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి మళ్ళీ రైట్ తీసుకోవాలన్నమాట. ఓ టర్న్ అయితే రైట్ తీసుకొని మళ్ళీ ఫ్రంట్ లెఫ్ట్ సైడ్ తీసుకోవాలండి స్ట్రైట్గా. ఇదండి లెఫ్ట్. కంప్లీట్గా ఇది వుడా కాలనీ ఫేజ్ త్రీ ఏరియా వస్తుంది. ఎల్ఐజి ప్లాట్స్ అన్నమాట ఇవన్నీ కంప్లీట్గాను. ఇదండి ఎదురుగా కనిపిస్తుంది కదండి. ఇక్కడ నుంచి వుడా కాలనీ ఫేజ్ త్రీ అయితే కంప్లీట్ అవుతుందండి. ఈ లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి మున్సిపల్ లేఅవుట్ అనమాట. రైట్ సైడ్ వచ్చేసరికి శ్రీకృష్ణ హరి లేఅవుట్. మన Plot వచ్చేసరికి ఇదండి. కంప్లీట్గా మీరైతే రూట్ మ్యాప్ అయితే చూశారు కదా, ఇదండి కంప్లీట్ గాను. R and B junction నుంచి Plot వరకు వచ్చే రూట్ అయితే ఇదండి కంప్లీట్ గాను. చాలా మంచి Plot అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నాకు కాల్ చేయండి. కంప్లీట్గా డాక్యుమెంట్స్ అయితే నాకు అక్కడ ఉన్నాయి. ఓనర్ వచ్చేసరికి వైజాగ్ అండి, వైజాగ్లో ఉంటారనమాట. సేల్ చేసి పెట్టమన్నారు, డైరెక్ట్ ఓనర్ అండి కాంటాక్ట్.
ఫ్రెండ్స్, Plot వచ్చేసరికి ఇదండి కంప్లీట్గా సౌత్ వెస్ట్ కార్నరు, మూడు వందల గజాలు. గజం రేటు వచ్చేసరికి ఇరవై రెండు వేలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి, ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. Thank you అండి. Thank you very much friends.